Kiran Royal, Kiran Royal, Kiran Royal. అరే కిరణ్ రాయల్ అన్న గురించి గత మూడు రోజుల క్రితం, రెండు రోజుల క్రితం వరకు మొరగని కుక్క లేదు, అరవని నోర్లు లేవు. సో మురిగిన కుక్క నోరు మూసింది, అరిచిన నోర్లన్నీ కూడా పడిపోయినాయి, నోర్లు వేస్తలేదు. ప్రతి వైసీపీ పేటిఎం గాడి దగ్గర, ప్రతి వైసీపీ నిబ్బా గాడి దగ్గర అకౌంట్ ఓపెన్ చేస్తే అది ఎస్ఎంలో, సోషల్ మీడియాలో ఏ అకౌంట్ ఓపెన్ చేసినా, ట్విట్టర్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్లు కావచ్చు, టెలిగ్రాములు కావచ్చు, ఎక్కడ చూసినా కిరణ్ రాయల్ గురించే ఉంది. అది ఎప్పటి వరకు? రెండు రోజుల క్రితం వరకు. అరే ఇప్పుడు పన్నెండో తారీఖు వచ్చింది, పదకొండో తారీఖు చూసా, పదో తారీఖు నుంచి ఆగిపోయినాయి. కిరణ్ రాయల్ గురించి మాట్లాడడం, కిరణ్ రాయల్ గురించి కిరణ్ రాయల్ గురించి బోబో అని మొరగడం ఆపేశారు. ఎందుకు ఆపేశారు మీరు? అంటే ఒక ఫేక్ లేడీ, ఒక ఫ్రాడ్ లేడీ ఇతర రాష్ట్రాల్లో కొంతమందిని హనీ ట్రాప్ చేసి ఇరికిద్దాం అని అనుకుంటే వాళ్ళేమో మేబీ వాళ్ళు తప్పులు చేసి ఉండొచ్చు. ఒక కిరణ్ రాయల్ లాంటి వ్యక్తి తప్పు చేశాడంటే ఎలా నమ్మారు మీరు? సరే ఆయన తప్పు చేయలేదు, తప్పు చేయకపోయినా చిత్రీకరించి ఒక డాక్టర్ సుధాకర్ని చంపేసినట్టు, లేకపోతే ఒక దళితుని డోర్ డెలివరీ ఇచ్చినట్టు, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా తప్పుని తప్పు అని చూపిస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అంతు చిక్కని హత్యలు చేసినట్టు అలా చేసేద్దాం అనుకోవడానికి అక్కడ ఉన్నది సాదాసీదా మనిషి కాదురు, నిప్పు. మీ జగన్మోహన్ రెడ్డికి పెను నిప్పు అనమాట, పెను ప్రమాదం కిరణ్ రాయల్ అనేవాడు. పెద్దిరెడ్డి లాంటి వాడినే ఏ అధికార పదవి లేకపోతే గత ఐదు సంవత్సరాలు అటు టీడీపీని ఇటు వైసీపీని కూడా ఎక్కడా తావు ఇవ్వకుండా ఒక్కరు తిరిగి కిరణ్ రాయల్ మీద విమర్శ చేయకుండా ఎదుర్కొన్నాడు ధైర్యంగా. పెద్దిరెడ్డి లాంటి అలాంటి వాడిని ఈరోజు అధికారం ఉండి కూడా పెద్దిరెడ్డిని మీరు ఏం అనకూడదు. ఎన్ని విశ్వ ప్రయత్నాలు చేసినా అతని అక్రమాలు బయట పెట్టడానికి ఇంకా వెనకడుగే పడుతుంది. అలాంటి వాడిని ఎదుర్కొన్నాడు కిరణ్ రాయల్. అలాంటి కిరణ్ రాయల్ని మీరు ఒక ఫేక్ లేడీనో, ఒక హనీ ట్రాపులు చేసే ఒక లేడీస్ హట్ అవుతారు నేను పబ్లిక్గా మాట్లాడితే. సో అలాంటి వాళ్ళని తీసుకొచ్చి చేసేద్దాం అని అంటే అంత ఆషామాషి విషయం కాదు కదా. అక్కడ ఉన్నది కిరణ్ రాయల్ కదా. ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో అవమానాలు, ఎన్నో అసత్యాలు ప్రచారం చేశారు గతంలో కూడా ఆయన మీద. ఏ ఒక్కరోజు తల వంచలేదే. మన నిజాయితీ గల నాయకుడు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ కాబట్టి నీతి, నిజాయితీ, నిబంధనలు, వాటికి సిద్ధాంతాలు, ఆశయాలు ఉన్నాయి కాబట్టి పార్టీ పది కేజీలు బియ్యం ఇచ్చేసి ఒక పది ఫోటోలు దిగేసి వెళ్ళిపోయే పార్టీ కాదు. పాతిక సంవత్సరాల్లో రాష్ట్ర భవిష్యత్తుని సెట్ చేసి పాతిక వందల సంవత్సరాలు ప్రజలు సుఖశాంతులతో ఉండేలాగా చేయడానికి వచ్చిన పార్టీయే జనసేన పవన్ కళ్యాణ్.
అలాంటి పార్టీ కిరణ్ రాయల్ తప్పు చేశాడు అని లెటర్ వదల్లా. మీ మీద వస్తున్న అసత్య ప్రచారాలు ఏ ప్రచారాలు అవి విచారణ జరుపుతాం మేమే, అప్పటి వరకు మీరు పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉండండి అన్నారు. ఎందుకన్నారంటే కొంతమంది కోవట్లు లేకపోతే కొంతమంది బుర్ర లేని వాళ్ళు, బుర్ర తక్కువ వాళ్ళు ఉంటారు, వందలో పది మంది. వాళ్ళు ఈ వ్యక్తి వల్ల మన పార్టీకి బ్యాడ్ నేమ్ వస్తుంది, ఈ వ్యక్తిని తీసేయాలి, అతని మీద వ్యక్తిగత స్వార్థం ఉన్న వాళ్ళు కూడా చెప్తేనో ఏదో జరుగుద్ది. అందుకని వీళ్ళందరి నోర్లు మూపించడానికి, అటు వైసీపీ పేటీఎం గాళ్ళ నోర్లు మూపించడానికి, మిత్రపక్షాల నోర్లు మూపించడానికి కూడా నీతి సూక్తులు చెప్తా వచ్చేస్తారు లాగా కొంతమంది, వాళ్ళ నోర్లు కూడా మూపించడానికి పవన్ కళ్యాణ్ గారు పార్టీ కార్యక్రమాలు దూరంగా ఉన్నారు. గతంలో జానీ మాస్టర్ నిరూపించుకుంటున్నాడు, ఆయన తప్పేం కాదు, పవన్ కళ్యాణ్ గారి స్థానంలో నేనున్నా అలాగే చేస్తానని చెప్పేసి జానీ మాస్టర్ వాళ్ళ వైఫ్ కూడా అదే మాట చెప్పారు. ఇప్పుడు కిరణ్ రాయల్ అన్న కూడా అదే చెప్తున్నాడు, నేను చేసిన తప్పు అయితే పార్టీకి బ్యాడ్ నేమ్ వస్తుంది అంటే ఖచ్చితంగా నేను సైలెంట్గా తప్పుకుంటాను, ఎంతదైనా ఫేస్ చేస్తాను, ఖచ్చితంగా నా తప్పు లేదని పార్టీ పవన్ కళ్యాణ్ గారు అర్థం చేసుకున్న రోజున మళ్ళీ పార్టీ కార్యక్రమంలో పాల్గొంటాను, నాకేం బాధ లేదు, కాకపోతే ఒక కిలాడి లేడీ విషయంలో ఇంత జరుగుతుందని చెప్పేసి బాధపడుతున్నాను అంతే తప్ప పవన్ కళ్యాణ్ గారు నన్ను పార్టీ కార్యక్రమంలో దూరంగా ఉన్నారు ఉండమన్నారు కొంతకాలం బాధపడుతున్నాను అని చెప్ప చెప్పగానే చెప్పాడు. సో ఇక్కడ కిలాడి లేడీని తీసుకొచ్చి బౌ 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 అని మురిగారు. చెంప దెబ్బ అంటే ఒక్క చెంప మీద కొడితే రెండు చెంపలో కందిపోయేలాగా దెబ్బ తగిలింది కిరణ్ రాయల్ది. ఈ డైలాగ్ ఏదో బాగుంది, ఒక్క చెంప మీద కొడితే రెండో చెంప చూపించాం, రెండు చెంపలు పగిలిపోయేలాగా కొడతాం అన్నట్టు పవన్ కళ్యాణ్ గారు చెప్తారు కదా, ఆ టైప్లో మహాత్మా గాంధీ గారు లాగా ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించే రకం కాదు కిరణ్ రాయల్ అంటే. మీరు ఒక చెంప మీద కొట్టాలి అనే ఆలోచన మీ మైండ్లోకి వచ్చేసరికి మీరు రెండు చెంపలు పగిలేలా కొడతాడు కిరణ్ రాయల్. కొట్టాడు ఈరోజు, రెండు చెంపలు పగిలిపోయినాయి మీకు. వైసీపీ పెయిడ్ బ్యాచ్ అందరికీ కూడా, వైసీపీ అనే కాదు, నీతి సూక్తులు చెప్పిన ప్రతి లుచ్చనా కొడుక్కి కూడా ఈరోజు రెండు చెంపలు పగిలిపోయి చెవుల్లోంచి సెగలు పొగలు వచ్చేసేలాగా అయింది. ఒక కిలాడి లేడీ పక్క రాష్ట్రం పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు. అలాంటి లేడీని అడ్డు పెట్టుకుని నీతిమాలిన రాజకీయాలు, చక్కగాళ్ళ రాజకీయాలు చేసి కిరణ్ రాయల్ని ఇరికిద్దామని చూశారు. చక్కగాళ్ళు అందరూ నోర్లు కూడా మూసుకుపోయినాయి. సో అది కిరణ్ రాయల్ అంటే. ఆయన మీద మాకు నమ్మకం ఉంది. గతంలో కొంతమంది పార్టీకి దూరం అయ్యారు, ఇలాగే అంటే గళం విప్పి విప్పి పార్టీ నుంచి దూరం అయ్యారంటే కొంతమంది కోవట్ల వల్ల, కొంతమంది కష్టపడి పని చేసే కార్యకర్తలకి ఈ రోజుకి కూడా, అంటే రీసెంట్గా కొంత కొన్ని గ్రూపుల్లో కూడా చూస్తున్నాను నేను, ఏమనంటే కష్టపడి పనిచేసిన కార్యకర్త, నిస్వార్థంగా పార్టీకి పనిచేసిన కార్యకర్త, ప్రతి సమస్యని ధైర్యంగా గళమిప్పే కార్యకర్తకి ఖచ్చితంగా ఏదో ఒక రోజు అన్యాయం జరుగుద్ది, ఏదో ఒక రోజు అతన్ని తొక్కేస్తారు, నొక్కేస్తారు అని చెప్పేసి సోషల్ మీడియాలో పెట్టుకుంటున్నారు కొంతమంది పోస్టులు. ఎందుకంటే ఈరోజు జరుగుతుంది రాష్ట్రంలో అది.
అంటే ఈ ఒక పార్టీ అని చెప్పను, అన్ని పార్టీల్లోనూ ఇలాగే ఉంటుంది, అన్ని పార్టీల నుంచి కూడా ఇదే జరుగుతుంది జనసేన పార్టీ. సో ఇది అర్థం చేసుకున్న అధిష్టానం ఎప్పటికైనా, అంటే కిరణ్ రాయల్ గారి విషయంలో చేసింది అయితే తప్పేం కాదు, కిరణ్ రాయల్ కూడా ప్రూవ్ చేసుకుని మళ్ళీ క్లీన్ చీట్ తోటి ఆయన మళ్ళీ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటారు, ఆయన ఇన్ఛార్జ్ కింద కొనసాగుతారని తెలియజేసుకుంటూ కోరుకుంటూ జై హింద్.